Hi friends, welcome to my channel. ఈరోజు మీకు కాకరకాయ ఫ్రై చేసి చూపిస్తున్నానండి. ఈ కాకరకాయల ఫ్రైకి ఇలా చిన్నగా ఉన్న కాకరకాయల్ని మాత్రమే తీసుకోండి. ఈ కాకరకాయల్ని పైన పీలర్తో చెక్కు మొత్తం తీసేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా తీసేసుకున్న తర్వాత పైన ఒక సైడ్ కొన మాత్రమే కట్ చేసుకొని ఈ కాకరకాయల్ని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన కాకరకాయల మొ కాకరకాయల మొత్తాన్ని కట్ చేసుకోవాలి. తర్వాత తర్వాత ఒక బాణలీలో ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ని హీట్ చేసుకొని ఉంచుకోవాలి. ఈ ఆయిల్లో ఒకదాని తర్వాత ఒకటి కాకరకాయల్ని తీసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయల్ని వేసేటప్పుడు జాగ్రత్త అండి, కొంచెం ఆయిల్ పైకి వస్తుంది. ఈ కాకరకాయల్ని సిమ్ములోనే ఉంచుకొని వేయించుకోవాలి. ఈలోపు మనము ఈ కాకరకాయలోకి ఎల్లిపాయ పొడి ప్రిపేర్ చేసుకుందాము. ఇందుకు కొన్ని వెల్లుల్లి, ఒక two three two or three spoons కారము, ఒక టీ స్పూన్ ఉప్పు లేదా మీ టేస్ట్కు సరిపడా ఉప్పు వేసుకోండి. తరువాత కొంచెము పసుపు వేసుకొని ఈ పేస్ట్ అంతా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూశారు కదా, ఈ కాకరకాయలు ఇలా మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలి. సిమ్ములోనే ఉంచుకొని చేసుకోండి. హైలో పెట్టుకుంటే కాకరకాయ మాడిపోతుంది, కానీ లోపల పచ్చిగానే ఉంటుంది, అంత టేస్ట్ ఉండదు. ఇలా అంతా వేయించుకొని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. తరువాత ఈ ఆయిల్ మొత్తాన్ని పక్కకు వేరే తీసుకొని అడుగున కొంచెం ఆయిల్ ఉంచుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ ఎల్లిపాయ పొడిని ఈ ఆయిల్లో వేసుకొని కొంచెం ఉంటలు లేకుండా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇదిగో ఇలా మెత్తగా ఉండాలండి, మొత్తం ఉంటలు లేకుండా మొత్తం కలుపుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న కాకరకాయల్ని అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోండి. ఇవి ఎందుకంటే గట్టిగా ఉంటాయి కాబట్టి మనము ఫాస్ట్గా కలిపేస్తే ఈ కాకరకాయ అనేది అంతా విడిపోయి కొంచెము తునకలు అవుతుంది. అలా కాకుండా చిన్నగా నిదానంగా ఇలా కాకరకాయ మొత్తానికి ఈ మసాలా పట్టుకునేలాగా కలుపుకోండి. అంతే అండి, టేస్టీ టేస్టీగా ఉన్న కాకరకాయ ఫ్రై రెడీ అవుతుంది. మా పాప చూడండి ఎలా తింటుందో. Please like, share and subscribe my channel. Thank you for.